16 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ పార్టీకి ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయని చూద్దాం. ఇక్కడ ప్రస్తుతానికి మాత్రం మాకైతే సర్వే చేసేటప్పుడు కూడా కృష్ణా జిల్లాకి పైన అన్ని జిల్లాల్లో సర్వే చాలా కష్టతరమైంది. కృష్ణా జిల్లా నుంచి మాత్రం అంటిల్ చిత్తూరు దాకా సర్వే చాలా ఈజీగా ఉంది. ఎవరు కోటేస్తామనేది ప్రజలు బహిరంగంగా చెప్తున్నారు. పైన ఉభయ గోదావరి, ఉత్తరాంధ్రలో మాత్రం చెప్పట్లేదు జనం. సో ఇక్కడ మనం మొదటగా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గం గురించి మొదలు పెడితే స్వామిదాస్ గారు వైసీపీ అభ్యర్థిగా, కొలకపూడి శ్రీనివాస్ గారు అమరావతి ఉద్యమ నేత ఇక్కడ టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఈ సీట్ను అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. నూజివీడు అసెంబ్లీ సెగ్మెంట్లో వెంకట ప్రతాప్ అప్పారావు గారు వైసీపీ అభ్యర్థిగా, కొలుసు పార్థసారథి గారు అనూహ్యంగా ఇక్కడ టీడీపీ కూటమి అభ్యర్థి అయ్యారు. ఈ సీట్ను మాత్రం వైసీపీ తన ఖాతాలో వేసుకోబోతుంది. ఇక్కడ దానికి గల కారణం ఏంటంటే త్రిముఖ పోటీ కూడా ఉంది. అంతేకాకుండా కొలుసు పార్థసారథి గారిని టీడీపీ వర్గాలు కొన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ కారణాలతో ఈ సీటు వైసీపీ గెలవబోతుంది. తర్వాత గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నియోజకవర్గం. ఇక్కడ వల్లభనేని వంశీ గారు వైసీపీ అభ్యర్థిగా, యార్లగడ్డ వెంకటరావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సీట్ని తెలుగుదేశం పార్టీ చాలా మంచి మెజార్టీతో అయితే గెలవబోతుంది. వల్లభనేని వంశీ గారి మీద ఉన్న వ్యతిరేకత మరియు అతని నోటి దురుసు కారణంగా ఈ సీట్ని అయితే కోల్పోబోతున్నారు. అంతేకాకుండా యార్లగడ్డ వెంకటరావు గారు సౌమ్యుడు, వివాదరహితుడు అనే మంచి పేరు ఉంది ఆయనకి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది మరోసారి. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ కంచుకోటే, మరోసారి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. తర్వాత గుడివాడ నియోజకవర్గం, ఇది కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగానే తీసుకుంది. ఇక్కడ కొడాలి నాని గారు మంత్రి, మాజీ మంత్రి గారు ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా, వెనిగండ్ల రాము గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇదైతే మాత్రం కీన్ కంటెస్టే, పోల్ మేనేజ్మెంట్ని బట్టి ఆధారపడి ఉంది. ఎవరు గెలుస్తారని మనమైతే చెప్పే పరిస్థితి లేదు. ఎగ్జిట్ పోల్స్లో మాత్రమే, మన ఎగ్జిట్ పోల్స్లో ఆ రోజు చెప్తాము, అప్పుడు మాత్రమే ఇది అర్థమవుతుంది. తర్వాత కైకలూరు నియోజకవర్గంలో దూలం నాగేశ్వరరావు గారు వైసీపీ అభ్యర్థిగా, కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ నుంచి ఇక్కడ పోటీ చేయబోతున్నారు కూటమి అభ్యర్థిగా. ఈ సీట్ అయితే మాత్రం బీజేపీ గెలుచుకోబోతుంది. కామినేని శ్రీనివాస్ గారికి కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు కూడా కామినేని గారికి బాగా పనిచేస్తున్నారు. ఇతను గెలవబోతున్నాడు, బీజేపీ ఈ సీటు గెలవబోతుంది. పెడనలో ఉప్పాల రాము గారు వైసీపీ అభ్యర్థిగా, కాగిత కృష్ణప్రసాద్ గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ పోల్ మేనేజ్మెంటు, జనసేనతో పొత్తు మరియు తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా ఉన్న బలం. ఈ సీట్ అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. మచిలీపట్నంలో పేర్ని కిట్టు గారు మాజీ మంత్రి గారి కుమారుడు పేర్ని కిట్టు గారు వైసీపీ అభ్యర్థిగా, కొల్లు రవీంద్ర గారు మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీలో, వీళ్ళిద్దరూ పోటీ పడబోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతుంది. కొల్లు రవీంద్ర గారికి ఉన్నటువంటి మంచి పేరు మరియు సౌమ్యుడు అనే కారణాలు, వైసీపీ యాంటీ ఇన్కంబెన్సీ అనేది ఇక్కడ బాగా పనిచేస్తుంది. మరియు సంస్థాగతంగా జనసేనతో పొత్తు, వాళ్ళన్ని శ్రేణులు ఈయనకి కొల్లు రవీంద్ర గారికి పనిచేస్తున్నాయి. ఇక్కడ మాత్రం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. మరియు పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ పనిచేస్తాయి. తర్వాత అవనిగడ్డ నియోజకవర్గంలో సింహాద్రి రమేష్ బాబు గారు వైసీపీ అభ్యర్థిగా మరియు మండలి బుద్ధప్రసాద్ గారు టీడీపీ అభ్యర్థి జనసేనలోకి వెళ్ళి పోటీ చేయబోతున్నారు. ఈ సీటు జనసేనకి ఇవ్వడం వల్ల ఈ సీటు మాత్రం జనసేన పార్టీ గెలవబోతుంది అవనిగడ్డ. తర్వాత పామర్రు నియోజకవర్గంలో అనిల్ కుమార్ గారు వైసీపీ అభ్యర్థిగా, వర్ల కుమార్ రాజా గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇది చాలా ఏళ్ల నుంచి కూడా వైసీపీ గెలుస్తుంది. ఈసారి కూడా ఇది వైసీపీ గెలవబోతుంది. ఇక్కడ గల కారణం ఏంటంటే ఎస్సీ కమ్మ కాంబినేషన్లో తెలుగుదేశం పార్టీ చాలా సీట్లు ఓడిపోయింది. అదే ఎస్సీ రెడ్డి కాంబినేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీట్లు గెలుస్తుంది. ఇది ఆ కేటగిరీలో వేసుకోవచ్చు.
పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ గారు వైసీపీ అభ్యర్థిగా, బోడె ప్రసాద్ గారు ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ మరోసారి బోడె ప్రసాద్ గారు అయితే గెలవబోతున్నారు. ఈసారి బోడె ప్రసాద్ గారు గెలవబోతున్నారు ఇక్కడ నుంచి. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో షేక్ ఆసిఫా గారు వైసీపీ అభ్యర్థిగా, సుజనా చౌదరి గారు ఇక్కడ అనూహ్యంగా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ మాత్రం కీన్ కంటెస్ట్ అయితే ఉంది. పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలరు సుజనా చౌదరి గారు, వాళ్ళు గెలిచిన ఆశ్చర్యం లేదు. కీన్ కంటెస్టే ఉంది. కీన్ కంటెస్ట్లో కూడా స్వల్ప మార్జిన్ అయితే సుజనా చౌదరి గారికి ఉంది. సుజనా చౌదరి గారు ఖచ్చితంగా ఈ 2 రోజులు పనిచేసుకోగలిగితే అతను ఖచ్చితంగా ఇక్కడ గెలవబోతున్నారు. ప్రస్తుతానికి మాత్రం keen contest. Vijayawada central నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వైసీపీ అభ్యర్థిగా, బోండా ఉమామహేశ్వరరావు గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఈ సీట్ని. విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం గురించి నేను ఇన్డెప్త్ అనాలిసిస్ కూడా చేశాను. ఇక్కడ అనూహ్యంగా కీన్ కంటెస్ట్ అయింది. ఒకనొక టైంలో మళ్ళీ గద్దె రామ్మోహన్ రావు గారు పుంజుకున్నారు. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారి అనుభవమే ఆయన గెలిపిస్తుంది. ఆయన సౌమ్యుడు, ఆయనకున్న మంచి పేరు, ఆయన గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన గెలిపిస్తాయి. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తున్నారు, ప్రజావాణి చెప్తుంది ఈ మాట. మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీ అభ్యర్థిగా, సర్నాల తిరుపతిరావు గారు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సీట్ని వసంత కృష్ణప్రసాద్ గారు అయితే గెలవబోతున్నారు. నందిగామ నియోజకవర్గంలో డాక్టర్ రామ్మోహన్ రావు గారు వైసీపీ అభ్యర్థిగా, తంగిరాల సౌమ్య గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ యాంటీ ఇంకంబెన్సీ అనేది పనిచేస్తుంది. మరియు తంగిరాల సౌమ్య గారి మీద ఉన్న సింపతి, ఇక్కడ దేవినేని ఉమ గారికి కూడా కొంచెం వర్గం ఉంది. అన్ని కారణాలతో ఇక్కడ సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీకి బలం ఎక్కువ ఈ నందిగామ నియోజకవర్గంలో. ఈ కారణాలతో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతుంది ఈసారి. జగ్గయ్యపేటలో సామినేని ఉదయభాను గారు వైసీపీ అభ్యర్థిగా, శ్రీరామ్ తాతయ్య గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. శ్రీరామ్ తాతయ్య గారు సౌమ్యుడు, వివాదరహితుడు, చాలా మంచి మనిషి ఆయన. ఆ కారణాలతో అక్కడ లోకల్గా ఆ ఫీలింగ్ మాత్రం బాగుంది. పైగా ఆయన కలుపుగోలుగా వెళ్ళే మనిషి అందరితోటి. ఇక్కడ శ్రీరామ్ తాతయ్య గారు గెలవబోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈ సీట్ని గెలవబోతుంది. ఓవరాల్గా మొత్తం 16 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో 9 అసెంబ్లీ సెగ్మెంట్లని తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఇక్కడ 2 బీజేపీ 1, జనసేన పార్టీ 1 గెలవబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 సీట్లు గెలవబోతుంది. కీన్ కంటెస్ట్ మాత్రం 2 సీట్లే ఉన్నాయి. అది కూడా గుడివాడ, విజయవాడ వెస్ట్. ఈ రెండు కూడా మనం ఎగ్జిట్ పోల్స్లో చెప్తాం ఎవరు గెలుస్తారనేది.